నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని పిప్రి గ్రామ సర్పంచ్గా ఒక్కసారి ప్రజలు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి లేడీస్ పర్సు గుర్తు కోటు వేసి గెలిపించాలి అని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి దుర్గి రాజేందర్ గౌడ్ విశ్వసమయంతో తెలిపారు. సర్పంచ్గా గెలవగానే అర్హులకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేస్తామని, పలు అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయిస్తానన్నారు. గ్రామంలో సమస్యలు లేకుండా పాటుపడతానన్నారు. గ్రామ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించి పర్సు గుర్తు కోటు వేసి నన్ను గెలిపించాలి అని కోరారు.
జిల్లా భీమ్గల్ మండల్ పిప్రి గ్రామ వస్తునైన నేను దుర్గి రాజేందర్ గౌడ్ అని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా యొక్క గుర్తు పర్సు గుర్తు. ముఖ్యంగా నేను తెలియజేయనంగా నా గ్రామ ప్రజలకు మరియు అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున దండాలు. నా యొక్క గుర్తు పర్సు గుర్తు. నేను గ్రామంలో అభివృద్ధి చేయడానికి నేను ముందుకు వస్తున్నా. నా యొక్క పర్సు గుర్తుకు ఓటేయగలరు. నేను గ్రామంలో ఇంతకు ముందు సుగా మాజీ సర్పంచ్గా పోటీ చేసిన, గతంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిన గ్రామస్తులందరికీ తెలుసు. స్కూల్ చేయించడం జరిగింది. ఇప్పుడు పింఛన్ రాని వాళ్ళకు పింఛన్లు చేపిస్తా, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. పదే పదే నేను ఎంతంటే గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే ఉంటున్నా. నేను గతంలో వేముగంటి చైర్మన్గా చేసిన, మరియు స్కూల్ అప్గ్రేడ్ చేసిన, సబ్ స్టేషన్ చేయించిన, ఇంకా కొన్ని గ్రామంలో సీసీ రోడ్లు ఆగిపోయినాయి, మరియు పింఛన్లు ఆగిపోయినాయి, ఇంకా ఇతర కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. విలేజ్కి ఎన్నో కార్యక్రమాలు నేను గెలిచిన తర్వాత అన్ని కార్యక్రమాలు చేయడానికి సుగా ముందుకు వస్తాను. నా యొక్క గుర్తు పర్సు గుర్తుకు ఓటేపించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలందరికీ తెలుపుతున్నాను. నన్ను దీవించి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. సర్పంచ్ గెలిచిన తర్వాత గ్రామంలోని సీసీ డ్రైనేజీల, మురికి కాలువల పారిశుభ్రతను చేస్తాను. మరియు గ్రామంలో తాగునీటి సమస్య, వీధి దీపాలు ఇవన్నీ చేస్తాను. నేను పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళి ఏ పార్టీ నాయకులను కాకుండా అందరి నాయకుల దగ్గరికి కలుపుకొని మన గ్రామంలో కావలసిన కళ్యాణ లక్ష్మి మండపము మరియు సొసైటీ గోదాము, ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు, గ్రామంకు మౌలిక సదుపాయాలు ఎన్ని కావాలో అన్ని మౌలిక సదుపాయాలు తీసుకొచ్చి గ్రామాన్ని ముందస్తు భాగంలో తీసుకుపోతానని నేను మీ అందరికీ హామీస్తున్నా. నా యొక్క గుర్తు పర్సు గుర్తు. పర్సు గుర్తుకు ఓటేసి మీరు దీవిస్తే మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చి తీర్చి ముందుకు తీసుకెళ్తా. మండలంలోనే మన యొక్క పిప్రి గ్రామం గతంలో సుగా ఆదర్శ గ్రామం ఉంది. ఇప్పుడు సుగా మనను మళ్ళా ఆదర్శ గ్రామ అవార్డు సుగా తీసుకురావడానికి మీ అందరి ఆశీర్వాదంతో పర్సు గుర్తుకు ఓటేపిస్తే ముందస్తుగా మన ఆదా మన భీమ్గల్ మండలంలోనే పిప్రి గ్రామం అంటే తెలంగాణ రాష్ట్రంలో సుగా తెలు తెలపడానికి నేను ముందుకు తీసుకెళ్తా. నేను ప్రతి ఒక్క నాయకులను కలుస్తా.
ఏ నాయకులు అనుకుంటా నేను అనుకుంటా ప్రతి వాళ్ళని కలుస్తా. బీజేపీ వాళ్ళనైనా, ప్రశాంత్ అన్నైనా, మా కాంగ్రెస్ నాయకులైనా ప్రతి ఒక్కరిని, మహేష్ అన్నను, అనిల్ అన్నను, సునీల్ అన్నను, మోహన్ అన్నను అందరినీ కలిసి గ్రామంకి ఎన్ని సౌకర్యాలు కావాలో అన్ని సౌకర్యాలు నేను చేసి చూపెడతా. గతంలో సుగా నేను చేసిన సౌకర్యాలన్నీ మీకు అందరికీ తెలుసు. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే గ్రామంలో ఉంటున్నా. ఎక్కడ ఏ గ్రామంలో ఉంటే ఇదే గ్రామంలో ఉండి మీ అందరికీ సేవ చేస్తా, ప్రతి ఒక్కరికి సేవ చేస్తా. నా యొక్క పర్సు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరు.